హలో అండి అందరికీ. Meesho లో రీసెంట్గా బ్యాంగిల్స్ సెట్ అయితే తీసుకున్నాను. టూ బ్యాంగిల్స్ సెట్ అండి. ఇవి stonebangles అనమాట. ఇవి ప్రజెంట్ అయితే మార్చ్ సిక్స్టీన్త్ నుంచి ఆఫర్స్ నడుస్తున్నాయి. నేను ఆఫర్స్కి ముందైతే ఆర్డర్ చేసుకున్నాను. ఇవి ఇవి నేను తీసుకున్న stonebangles అండి. ఇవి వైట్ అండ్ పింక్ కాంబినేషను. ఎలా అంటే మనకి గోల్డ్లో వస్తాయి కదా, పింక్ అండ్ వైట్లో స్టోన్స్ అనేవి, కెంపులు పచ్చలు, ఆ టైప్లో అయితే తీసుకున్నానండి. ఇవి కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ గోల్డ్ ఫినిషింగ్ కూడా నీట్గా చాలా బాగుందన్నమాట. అంటే ఎక్కువ హెవీ కలర్ కాకుండా రియల్గా గోల్డ్ ఎటువంటి ఫినిషింగ్లో అయితే ఉంటుందో సేమ్ అదే పొజిషన్లో ఉన్నాయండి బ్యాంగిల్స్ వచ్చేసి. ఇంకో సెట్ చూడండి, అసలు ఇవైతే అసలు చెప్పనవసరం లేదు. ఇవైతే వాటికంటే కూడా ఇవి ఇంకా బాగున్నాయి చూడండి. ఒక స్టెప్ ఏంటంటే వైట్ స్టోన్స్, ఇంకొక స్టెప్ ఏంటంటే పింక్ స్టోన్స్ అయితే వచ్చాయండి. ఈ స్టోన్స్ ఏంటంటే మనకి శారీస్కి డ్రెస్సెస్కి అంటే పోగు పట్టుకునే విధంగా కాదనమాట, నీట్గా ఇచ్చారు ఫినిషింగ్ అనేది. మీరు ఎలాంటి డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేర్ చేసినా కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. ప్రజెంట్ అయితే ఈ కాంబినేషన్ బ్యాంగిల్స్ అయితే లేవండి Meesho లో. అంటే ఓన్లీ వైట్ స్టోన్స్తో మాత్రమే స్టాక్ ఉంది. ఇవి నేను తీసుకున్న ఈ బ్యాంగిల్స్ అయితే స్టాక్ లేవు. అంటే ఇక్కడ పింక్ స్టోన్స్ ఉన్నాయి కదా, ఆ ప్లేస్లో కూడా వైట్ స్టోన్స్ మాత్రమే ఉన్నాయి. అవి కూడా చాలా బాగున్నాయి. అండ్ ఒకసారి ఈ బ్యాంగిల్స్ చూడండి. ఒక వన్ ఇయర్ అవుతుంది నేను ఇవి తీసుకుని. వాటిలో ఒక బ్యాంగిల్ అయితే పోయింది. అవి కూడా అప్పటి నుంచి ఇప్పటికీ పెద్దగా కలర్ చేంజ్ అవ్వడం, స్టోన్స్ విడిపోవడం అయితే అస్సలు జరగలేదు. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. నేను తీసుకున్నప్పుడు వన్ నైంటీ రూపీస్ ఉన్నాయి. ప్రజెంట్ కాస్ట్ వన్ ఫిఫ్టీ రూపీసే ఉన్నాయి బ్యాంగిల్స్ వచ్చేసి. ఆన్లైన్ పేమెంట్ చేసుకున్నారంటే వన్ థర్టీ రూపీస్ కూడా వస్తాయి. అలాగే ఈ బ్లాక్ బీడ్స్ చైన్ ఒకటి తీసుకున్నాను. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇది కూడా కెంపులు పచ్చలు అలాగే వైట్ పెరల్స్ అయితే డిజైన్ వచ్చింది. ఇది కూడా క్వాలిటీ అయితే చాలా బాగుందండి. అంటే ప్రైసెస్కి తగ్గట్టు కాకుండా ఇంకా మంచిగా అనిపిస్తున్నాయి. ఓకే అండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీటి లింక్స్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు తీసుకోండి. Thank you.